బంగారు శివలింగాన్ని అయితే మనము దర్శించుకోనికి అయితే వెళ్తున్నాము. Welcome back to my YouTube channel. ఈరోజు మనం నాగిరెడ్డిపల్లిలో ఉన్న మూడున్నర అడుగుల బంగారు శివలింగాన్ని అయితే మనము దర్శించుకోనికి అయితే వెళ్తున్నాము. మనం ప్రజెంట్ ఉప్పల్లో ఉన్నాము. ఉప్పల్ నుంచి మనకు భువనగిరి, దాని తర్వాత నాగిరెడ్డిపల్లికి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ రూట్ ఎలా ఉంటుంది, అక్కడికి వెళ్ళాక ఏ ఏ విషయాలు ఉంటాయి అవన్నీ అయితే నేను క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
ఇదైతే భువనగిరి టోల్ గేట్. ఇక్కడ టోల్ గేట్ చార్జెస్ వచ్చేసి అప్ అండ్ డౌన్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అయితే తీసుకుంటారు. మనం ఇక్కడ నుంచి ఒక నాలుగైదు కిలోమీటర్లు వెళ్తే మాత్రం మనకైతే భువనగిరి అయితే వచ్చేస్తుంది. ఇదే భువనగిరి ఫోర్టు. ఇక్కడ నుంచి మనం స్ట్రేట్ వరంగల్ రూట్ వెళ్ళకుండా అక్కడ నుండి రోడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే మనమైతే వెళ్ళాల్సి వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినాక కింద బ్రిడ్జ్ నుంచి మనమైతే రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్నాక మనకు ఎగ్జాక్ట్లీ ఇక్కడ నుంచి ఒక ఏడు కిలోమీటర్ దూరం అయితే వస్తుంది. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ నా ఫ్యామిలీని వేసుకొని వెళ్తున్నా. మనము ఎంట్రన్స్ దగ్గర వచ్చేస్తే మాత్రం ఇలా ఉంది. ఎంట్రన్స్ నుండి ఇగో ఈ కమాన్ అయితే కనిపిస్తుంది. కమాన్ నుంచి మనం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనం ముందు లోపలికి వెళ్ళంగానే మనకు చెక్ పోస్ట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే మనము టికెట్లు తీసుకోవాలి. మనిషికి వచ్చేసి వంద రూపాయలు, కార్కి వచ్చేసి యాభై రూపాయలు పార్కింగ్ చార్జెస్ అయితే తీసుకుంటారు.
ఆఖరికి అయితే మనమైతే ramaneshwaram temple అయితే వచ్చేసినాము. ఇది జస్ట్ మనకు భువనగిరి దగ్గర నుంచి ఇటుకి రానికి దగ్గర దగ్గర ఒక తొమ్మిది కిలోమీటర్ల దూరం అయితే ఉంది. ఇక ఇప్పుడైతే నేను ప్రజెంట్ పార్కింగ్ అయితే ఉన్నా, లోపల ఎట్లుంటుందో అది కూడా చూపిస్తా, వచ్చేయండి.
భక్తులు వచ్చిన వాళ్ళు ఉండడానికి అయితే రూమ్స్ కూడా వాళ్ళైతే కట్టారు. వన్ టూ డేస్ ఉండాలనుకున్న ఇక్కడైతే మనమైతే ఈజీగా అయితే ఉండొచ్చు. టెంపుల్ లోపలికి వచ్చినాక ఇంకో కమాన్ అయితే వచ్చింది. మనమైతే టికెట్ వాళ్ళకి చూపించుకొని దీని లోపల అయితే వెళ్ళాలి. వెళ్ళంగానే మనకైతే ఫస్ట్ అయితే శివలింగాలం అయితే దర్శనం అయితే దొరుకుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్. ఇక్కడ నుంచి మనం చూసుకుంటూ వెళ్తే దగ్గర దగ్గర ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు అయితే మనకైతే మొత్తం లింగాలే కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ మాత్రం ఏ లింగం కూడా ఇంకో ఇంకో లింగానికి పోల్చి అయితే అసలు ఉండదే ఉండదు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ లింగాలు ఉంటాయి. వాటి మీద కూడా పేర్లు కూడా క్లియర్ కట్గా ఏ లింగం అని చెప్పేసి కూడా వాళ్ళైతే క్లియర్ కట్గా అయితే రాశారు. ఒక్కొక్క మండపంలో వచ్చేసి వంద వంద విగ్రహాలు అయితే ఉన్నాయి. విగ్రహాలు కాదు, సారీ, లింగాలు. ప్రతి మండపం దగ్గర అయితే సాయిబాబా విగ్రహాలు కూడా ఉన్నాయి. మీరు సాయిబాబాను కూడా దర్శించుకొని ముందుకైతే వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్న లింగం అయితే మొత్తం బంగారంతో అయితే ఉంది. ఇది మూడు అడుగులు ఉంటుందంట. ఎవరైనా అభిషేకం చేయాలనుకుంటే అభిషేకం చేయడానికి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే మనకైతే అక్కడ అభిషేకం చేస్తారు. ఈ మండపం వచ్చేసి ఇందులో అందరూ అమ్మవారి విగ్రహాలు అయితే ఉంటాయి. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క గుడిలో ఉన్న అమ్మవారి విగ్రహాలు అయితే ఈ మండపంలో అయితే వీళ్ళైతే పెట్టారు. ఈ అమ్మవారి విగ్రహం నాకు చూడంగానే గూస్ బంప్స్ వచ్చేసినాయి. అలా ఎలా రెడీ చేశారా బాబు అని చెప్పేసి. ఇంతవరకు నేనైతే ఎప్పుడూ ఇలాంటి విగ్రహాలు అయితే చూడలేదు. ఇదే కాదు, ఇలాంటి చాలా మంచి విగ్రహాలు అయితే మనకైతే ఈ మండపంలో కనిపిస్తాయి. ఈ శివలింగాన్ని హద్దుకొని మనసులో ఉన్న కోరికలు కోరుకుంటే కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ భక్తులు అయితే నమ్మకము. చాలామంది వచ్చేసి ఇలా అయితే హద్దుకుంటున్నారు. ఇప్పుడు కనిపిస్తున్న ఈ శివలింగాలు ఉన్నాయి కదా, మేము వెళ్ళిన రోజే ప్రతిష్టాపన జరిగిందంట. ఇంకా పనులు అయితే చాలానే జరుగుతూ ఉన్నాయి. మనల్ని అయితే లోపల రావడానికి అయితే అలౌ అయితే చేయలేదు. ఇది వచ్చేసి జల లింగాలు అంటారంట. మేము వెళ్ళే వరకు కొంచెం గేట్స్ అయితే క్లోజ్ ఉండే, అందుకేనైతే ప్రతి ఒక్కటి దగ్గర నుండి అయితే చూపించలేకపోతున్నా. ప్రపంచంలో ఉన్న జ్యోతిర్లింగాలన్నీ ఈ మండపంలో అయితే మనకు కనిపిస్తాయి. ప్రపంచంలో ఉన్న లింగాలన్నీ జ్యోతిర్లింగాలు ఎలా ఉంటాయో, అక్కడ ఎలాంటి రూపంలో ఉంటాయో సేమ్ ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అలానే వీళ్ళైతే రెడీ చేసి పెట్టారు. ఇంతటితో రమణేశ్వరం బ్లాగ్ అయితే అయిపోయింది. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తా. Thank you, thank you so much అండి ఇంతవరకు నా వీడియో చూసినందుకు.